నమస్కారం, నా పేరు డాక్టర్ దేవయ్య గుండెల. నేను న్యాచురోపతి డాక్టర్ని. Nature cure, acupuncture, yoga, ozone therapy మరియు ఇతర హెల్త్ సంబంధిత వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Rathna Sai clinic చూడండి. ఇందులో బోల్డన్ని వీడియోస్ ఉన్నాయి. ఇవి మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. రైట్, ఈరోజు మనము బెల్లం, న్యాచురల్ బెల్లం గురించి తెలుసుకోబోతున్నాం. న్యాచురల్ బెల్లము ఈ రోజులలో ఒరిజినల్ బెల్లం దొరుకుతుందా లేదా అనేది పెద్ద సందేహము. మార్కెట్లో దొరుకుతున్న బెల్లం అది ఒరిజినలా, ఏమైనా కల్తీ ఉందా అనేది చాలా పెద్ద డౌట్ అందరికీ, నాకు, మీకు, చాలామందికి కూడాను. అయితే కామారెడ్డి జిల్లా బికనూరు మండలం రామేశ్వరంపల్లి విలేజ్లో రాజు అనే రైతు ఆయన బెల్లం పండిస్తున్నాడు. అయితే ఆ బెల్లం మనకు కొనుక్కోవడానికి అవకాశం దొరికింది. కొనుక్కోవడంతో పాటు ఆ చెరుకు నుంచి బెల్లం తయారు చేసే విధానం మొత్తం కూడా మనం చూడడానికి కూడా అవకాశం దొరికింది. అది అసలు బెల్లం ఎలా తయారు చేస్తారనేది మీకోసం.
కవిత సేమ్ అవుతుంది. అరే అమ్మ ఆడకి
फोटो काट रहे थे वो।
అంటే అట్లా పంపిస్తారా మగదం అర్థంగా ఉంటాయి అవి.
टीवी में तो फोटो काट रहे थे।
చెరుకును సపరేట్ చేసుకోవడం అనేది శ్రమతో కూడుకున్న పని. చాలా హార్డ్ వర్క్ ఉంటుంది ఇది. ఇలా సపరేట్ చేసుకుంటారు. సపరేట్ చేసుకున్న దాన్ని మిషన్లో,
నాదెక్కు చూడు ఒకసారి అన్నా.
చాలా స్ట్రాంగ్ ఉంటుంది మిషన్. ఒక్కొక్కసారి 4 గడలు కూడా పెడుతుంటారు.
అరే అరే బాబు కూసే.
అలా పెట్టి చెరుకు పాలను సపరేట్ చేసుకుంటారు. ఈ పాలను సపరేట్ చేసుకొని ఒక పెద్ద గిన్నెలో, డ్రమ్ములో పట్టుకుంటారు.
అవునవును. వాళ్ళకి టైంకి తిండి పెడితే చాలు.
చెరుకును పాలు పట్టగా వచ్చిన పిప్పి, ఇది చెరుకు పిప్పి, దీన్ని ఎండబెట్టుకుంటారు. దీంతో కూడా పని ఉంటుంది. చెరుకును పట్టినప్పుడు ఆ చెరుకు పిప్పి వస్తుంది కదా ఇటువైపు, దాన్ని తీసుకొని మళ్ళీ ఎండబెట్టుకుంటారు అన్నమాట. ఎండబెట్టుకొని దాంతోనే మంట పెట్టడానికి ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగపడుతుంది.
అన్న ఇటు చూడే అన్న.
ఆ పిప్పి పడేయడానికి లేదు. ఈ విధంగా క్రషర్లో వేసుకున్నప్పుడు పాలు ఇలా రావడం జరుగుతుంది. దీనిని ఒక పెద్ద డ్రమ్లో పట్టుకుంటారు. ఇప్పుడు మనం గమనిస్తే పిప్పి చూడండి, చెరుకు పాలు తీసిన తర్వాత వచ్చే పిప్పిని సపరేట్ చేసుకొని దీన్ని ఎండబెట్టుకుంటారు. ఇదే మనకు ఇప్పుడు మంట పెట్టుకోవడానికి ఉపయోగపడే చెరుకును మంట పెట్టడానికి ఉపయోగపడే ఇంధనం. ఇలా వచ్చిన పిప్పిని సపరేట్గా ఈ విధంగా ఎండబెట్టుకుంటారు.
ఇటు ఇటు ఇటు.
ఎండిన తర్వాత మంట పెట్టడానికి ఈ విధంగా పాలు తీసుకుంటారు.
బ్యాగ్.
ఈ విధంగా కడాయిలోకి తీసుకున్న తర్వాత కడాయి కింద మంట పెట్టడం జరుగుతుంది. ఈ మంట పెట్టడానికి వంట చెరుకు ఎండబెట్టుకున్న చెరుకు పిప్పినే మనకు మంట పెట్టడానికి ఉపయోగపడుతుంది.
అది మరి మీదే నాకు మా ఫోన్ ఏమవుతుంది?
చూడండి, ఇప్పుడు తీసిన పాలని డ్రమ్తో తీసుకొని ఇంట్లో పోసుకుంటున్నారు. దీని కింద మంట పెడతారు. యాక్చువల్గా రెండు డ్రమ్ములు కడాయిలు ఉంటాయి అన్నమాట. మనము చెరుకు నుంచి పాలను వేడి చేస్తే బాగా మరిగిస్తే మనకు బెల్లం అవుతుంది. అయితే ముందు ఒక పొయ్యి ఉంటుంది, తర్వాత ఒక పొయ్యి ఉంటుంది. ముందు పొయ్యిలో ఫస్ట్ కాస్త వేడవుతుంది. ఆ వేడైనది కాస్త రెండవ పొయ్యిలోకి వస్తుంది. ఈ విధంగా ఈ రెండవ పొయ్యి కిందనే ఎక్కువగా మంట పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వేడికి ఆ మొదటి పొయ్యి కూడా కాస్త వేడవుతుంది.
అరే మరి నీర మా ఫోన్ ఏమవుతుంది?
ఆ పాలు కాస్త వేడయ్యి రెడీగా ఉంటాయి అన్నమాట. ఇది రెండవ పొయ్యి, రెండవ కడాయి రెడీ అవ్వగానే మనం బయటకు తీసుకుంటారు కదా, ఈ విధంగా.
ఏ అట్లా.
ఇది ఖాళీ అయిన తర్వాత ఫస్ట్ నుంచి మళ్ళీ ఇందులోకి షిఫ్ట్ చేసుకుంటారనమాట పాలని. ఇలా రెండవ పొయ్యి నుంచి మనకు బెల్లం రెడీ అయింది, దించుకున్నాం. బెల్లము ఇలా దించుకున్న తర్వాత ధోని అంటాం దీన్ని. ధోనిలోకి దించుకుంటే ఇలా ఉంటుంది. ఆరబెట్టుకోవడం అన్నమాట. ఇక్కడ బెల్లాన్ని చక్కగా ఆరబెట్టుకుంటారు. ఇది ఆరుతూ ఉండగా మనకు నచ్చిన సైజులో ముద్దలు తయారు చేసుకోవచ్చు. మనకు నచ్చిన డిజైన్స్లో మనము ముద్దలు తయారు చేసుకుంటాం. ఎండిన తర్వాత ఇలా తీసుకుంటారు. తీసుకొని ప్రజల కోసం ఇస్తుంటారు. Thank you.